చాలా ఇంకా చాలా బాగున్న సినిమా. ఓకే, మొత్తం చంపి వాడేస్తుండే అందులో, నేను కూడా చంపేస్తా.
అక్కడున్న కోపం మీకు వస్తుందా?
నేనైతే లేచి చైర్ ఎక్కి కూర్చొని చంపిన, చైర్ ఎక్కి కూర్చొని చూస్తుండే ఇట్లా. క్లైమాక్స్ అయితే సచ్చి పోయడం మొత్తం. ఓకే,
వైలెన్స్ ఎక్కువ ఉందంట.
వైలెన్స్ ఎక్కువ ఎందుకున్నది, నార్మల్ ఉన్నది. పుష్ప చూడలే మీరు?
అలా కత్తి పట్టుకొని కోసుకుంటున్నారు.
అట్లనే అంతకన్నా డబుల్ ఉన్నది, పుష్ప కన్నా డబుల్ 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 డబుల్.
మీకేం నచ్చింది అసలు?
నాకైతే క్లైమాక్స్ ఘోరంగా నచ్చింది. నాని మొత్తం గుద్దు పెట్టి చంపేసిండు అందరినీ. మస్తు మస్తు అంటే మస్తు యాక్ట్ చేసిండు అసలు, ఘోరంగా సెట్ అయింది ఆయనకు ఈ వైల్డ్. నాని ఏ మూవీలో చూడలేదు నేను ఇంత వైల్డ్గా అసలు. మస్తు ఉన్నా అంటే మస్తు ఉన్నది అబ్బా. ఓకే.
ఇది చాలా లోయెస్ట్ స్కోరింగ్ మూవీ అని అయితే చెప్పొచ్చు ఇది. ఎందుకంటే హీరో పెర్ఫార్మెన్స్ మీద, హీరో క్యారెక్టర్ మీద అంత కాన్సన్ట్రేషన్ లేదు. ఓన్లీ ఎలివేషన్స్ మీద, ఏదో హీరోని మనం లేపాలి, హీరో మాస్ ఎంతమందిని చంపాడని చూపించాలి అని చేశారు తప్ప స్టోరీ మీద కాన్సన్ట్రేషన్ లేదు, మంచి బీజిఎం లేదు. స్టోరీ అయితే నథింగ్, స్టోరీ ఏం లేదు. ఆ పాయింట్ ఏదైతే డార్క్ వెబ్ అని పాయింట్ ఉందో అది చాలా గుడ్ పాయింట్, అది చాలా కొత్త పాయింట్, బాగా తీసుకున్నారు. కాకపోతే దాన్ని ఇంకా ఎక్స్ప్లోర్ చేయలేదు, దాన్ని ఇంకా ఇంకా బెటర్ వేస్లో ఇంకా ప్రొజెక్ట్ చేయొచ్చు. మొత్తం సెకండ్ హాఫ్ మొత్తం ఒకే లొకేషన్లో, సింగిల్ లొకేషన్లో మొత్తం సినిమా అంతా తీస్తారు. సెకండ్ హాఫ్ మొత్తం సింగిల్ లొకేషన్, వైలెన్స్ తప్ప సినిమాలో ఏం లేదు. స్టోరీ అసలు ఏదైతే పాయింట్ తీసుకున్నారో దాన్ని ఎక్స్ప్లోర్ చేయలేదు. నాని ఎంతమందిని చంపాలి, Nani
First part second part తోటి కంపారిజన్ చేస్తే ఎట్లా ఉంది?
first part greater than first part is greatest, second part is okay, third part is nothing. అంటే hit వెర్షన్ అలా డైల్యూట్ చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఏదైతే ఇన్వెస్టిగేషన్ పాయింట్ తీసుకున్నారో, ఇన్వెస్టిగేషన్ జోనర్ తీసుకున్నారో దాన్ని ఎక్స్ప్లోర్ చేయలేదు, ఆ డార్క్ వెబ్ పాయింట్ని ఎక్స్ప్లోర్ చేయలేదు. ఏదో హీరోకి ఎలివేషన్లు ఇవ్వాలి, హీరో ఒక 100 మందిని చంపుతున్నాడు, నాని ఇమేజ్ మొత్తం ఒక న్యాచురల్ స్టార్ నుంచి coming to the natural star అన్న ట్యాగ్కి ఈ సినిమాతో తను దానికి వర్త్ అనిపించలేదు. న్యాచురల్ స్టార్ ట్యాగ్ ఏదైతే తనకి ఇచ్చారో ఈ సినిమాకి ఎందుకో ఫేకెస్ట్గా అనిపించింది. అంటే అర్జున్ సర్కార్ క్యారెక్టర్ కన్నా నాని ఎక్కువ కనిపిస్తున్నాడు సినిమాలో. తన ఓన్ పర్సనాలిటీ కానీ క్యారెక్టర్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు, క్యారెక్టర్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు. బయట బయటికి మాటి మాటికి బయటకు వచ్చేస్తున్నాడు, నాని కనిపిస్తున్నాడు, నాని కనిపిస్తున్నాడు, మధ్య మధ్యలో అర్జున్ సర్కార్ క్యారెక్టర్ కనిపిస్తుంది. సో అదొకటి మెయిన్ డిసడ్వాంటేజ్ అని కూడా చెప్పుకోవచ్చు.
అడివి శేష్
అడివిశేష్ వచ్చిన దగ్గర నుంచి ఆ బీజిఎం కొద్దిగా ఎలివేట్ అయింది. సో అక్కడి నుంచి ఒక last 10 to 15 minutes okay okay, ముందంతా ఇంకా నీరసమనే చెప్పాలి ఆ సినిమా.
హీరోయిన్ శ్రీనిధి ఎట్లా యాక్టింగ్?
Hit 1 అయితే చాలా బాగుంది. Hit 1 ఎందుకైతే ఫ్రెష్ ట్రీట్మెంట్ కాబట్టి Hit 1 ఒక కొత్త జోనర్ ఇంట్రడ్యూస్ చేశారు, క్యారెక్టరైజేషన్ బిల్డ్ చేశారు విశ్వక్సేన్కి. ఏదైతే స్టోరీ తీసుకున్నారో పాయింట్ ఎక్కువ ఎక్స్ప్లోర్ చేశారు, ఇన్వెస్టిగేషన్ ఉంది, పాయింట్ ఎక్స్ప్లోర్ చేశారు. Hit 2లో కూడా ఒక పాయింట్ తీసుకున్నారు, ఒక ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు, దాన్ని ఎక్స్ప్లోర్ చేశారు. బట్ ఇక్కడ డార్క్ వెబ్ పాయింట్ ఎక్స్ప్లోర్ చేయలేదు, ఓన్లీ కాన్సన్ట్రేటింగ్ ఆన్ nani.
ఎలివేటింగ్ nani అంటే అలాంటి పాయింట్ తీసుకున్నప్పుడు hit వెర్షన్ కాకుండా ఒక సపరేట్ సినిమా తీసి ఉండాల్సిందే. Hit వెర్షన్ పెట్టి అంటే ఒక ఎక్స్పెక్టేషన్స్ వస్తుంది ఆడియన్. Hit వెర్షన్ అంటే ఓకే ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ ఉంటుంది అని చెప్పి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చిన పర్సన్కి ఈ KGF level elevations, Salaar level elevations, so elevations తప్ప స్టోరీని అంత ఎక్స్ప్లోర్ చేయలేదని నా ఫీలింగ్.
రేటింగ్ ఎంత ఇస్తారు?
అంటే nani గారికి యాక్షన్ క్యారెక్టర్ సెట్ కాలేదంటారు.
సెట్ కాలేదని నేను చెప్పట్లేదు, కాకపోతే ఈ పర్టికులర్